హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? శ్రీహరి లేడీస్ టైలర్స్ మీ అందరికీ స్వాగతం పలుకుతుంది. ఉదయం 5ంటికి లేవగానే నేను కంప్యూటర్ వర్క్ స్టార్ట్ చేసేసాను. ఈ వర్క్ అవుతుంది. ఈ వర్క్ స్టార్ట్ చేసి ఇంట్లో పని మొత్తం కంప్లీట్ చేసి వంట కూడా చాలా వరకు పూర్తి అయిపోయింది. ఇంకా పూజ చేసుకొని మిషన్ దగ్గరికి రావటమే. ముందు బ్లౌజులు అయితే 3 కట్ చేసి ఉన్నాయండి. ఈ 3 కంప్లీట్ చేశాక ఈరోజు షెడ్యూల్ మాత్రం లాంగ్ ఫ్రాకులు, పంజాబీ డ్రెస్సులు ఉన్నాయి. అవి ఎవరి అర్జెంటా అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి ముందు ఈ బ్లౌజులు కుట్టిన తర్వాత. మిషన్ వర్క్ అంటే ఆగమాగంగా ఉంటుందండి. రోజు సర్దిన ఎక్కడో ఓ చోట అన్నీ పగలల్లా మళ్ళీ కన్ఫ్యూజ్గా పడేసేసుకుంటాము, మళ్ళీ ఉదయాన్నే సర్దుకుంటాము. పొద్దున్నే లేచి సర్దుకోవటం, ఊడ్చుకోవటం ఇదే సరిపోతుంది ఎక్కువ టైం అంతా. నా వీడియోస్ కూడా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఏదైనా భక్తి ఛానల్ పెట్టుకుని టీవీ కూడా మిషన్ కుట్టుకుంటూ చూస్తూ ఉంటాను. వీడియోస్ కూడా మధ్య మధ్యలో చేస్తూనే ఉంటాను. నాకు పని అంటే చాలా ఈజీగానే ఉంటుంది, ఎందుకంటే దాంట్లో చిన్న ట్రిక్స్ ఒకటి కనుక్కుంటాను. వర్క్ని ఈజీగా చేయడానికి ట్రై చేస్తాను. మనం హెవీ వర్క్ చేసేవాళ్ళం టెన్షన్ టెన్షన్గా చేస్తే ఎక్కువ రోజులు చేయలేమని నా అభిప్రాయం. అందుకనే ఒక పని మొదలుపెట్టినప్పుడు దాంట్లో ఏదైనా మనకి నీట్గా సులువుగా ఉండే మార్గాన్ని చూద్దాము అన్న ఆలోచనతో మాత్రం ట్రై చేస్తాను. బాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ వస్తూ ఉంటాయి, లైక్ చేయండి కొంచెం, ఎందుకంటే నన్ను కూడా సపోర్ట్ చేస్తారని నా చిన్న ఆశ. అంతకుముందు ఈ మిషన్ను ఇది కొత్తగా కొన్నాను కదా, ఆ మిషన్ పక్క పక్కన ఉండేవి కదా, ఇది ఇక్కడ బెడ్రూమ్లో పెట్టేసుకున్నాను తీసుకొచ్చి. ఎందుకంటే వర్కర్ ఎవరూ రాలేదు. ఇప్పుడు టైలరింగ్ చేయడానికి తొందరగా వర్కర్స్ ఎవరూ రావట్లేదు. సరే వచ్చేదాకా దీని మీద 31,000 పెట్టుబడి పెట్టాం కదా, దీని మీద ఏదో ఒకటి వర్క్ చెయ్యకపోతే పగలల్లా ఆ మిషన్ మీద వర్క్ చేస్తే మరి ఈ మిషన్ అలా ఉంటే ఎలాగా అనిపించింది నాకు. అయితే ఒక వర్కరు ఉన్నారు అనుకొని నేనే నైట్ టైం 4 బ్లౌజులు కుడదాము అన్న ఆలోచనతో బెడ్రూమ్లో పెట్టుకున్నాను. ఎందుకంటే ఇక నుంచి అంతా ఎండాకాలం వస్తుంది కదా, అక్కడ గాలి ఉండదు, కొంచెం తక్కువ ఉంటుంది. ఇక్కడైతే ఏసీ వేసుకోవచ్చు, 4 బ్లౌజులు ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఏదైనా ఒక పని మొదలుపెట్టినప్పుడు అది మనం సాధించేంత వరకు ట్రై చేయాలండి. వర్కర్ లేరని రాలేదని ఆ మిషన్ అలా పక్కన పెట్టే కన్నా వచ్చినప్పుడే చూద్దాంలే అనుకునే కన్నా పగల ఆ మిషన్ మీద హాల్లో జనాలందరూ కనిపిస్తూ ఉంటారు కాబట్టి అక్కడ వర్క్ చేయొచ్చు. నైట్ ఒక్కదాన్నే ఉంటుంది, 4 బ్లౌజులు కుడితే ఇటు వర్కరు వర్క్ చేసినట్టు ఉంటుంది, ఇక్కడ ఓనర్ కూడా వర్క్ చేసినట్టు ఉంటుంది కదా. హ్యాపీగా ఉంటే ఆరోగ్యం.